హలో డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకం చూడండి. ఈ పుస్తకం పేరు జిగర్. తెలంగాణ ఉద్యమాన్ని ప్రతిబింబిస్తూ వచ్చిన పుస్తకం. తెలంగాణ జీవితాన్ని సాకారం చేసుకోవడానికి రెండు వేల పదమూడులో వచ్చిన పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని తీసుకురావడానికి చాలామంది కృషి చేశారు. ప్రధాన సంపాదకురాలు అనిశెట్టి రజిత. ప్రధాన సంపాదకురాలు అనిశెట్టి రజిత తెలంగాణనే శ్వాసగా జీవించిన రచయిత్రి, తెలంగాణ కోసం తన జీవితాన్ని అర్పించిన రచయిత్రి. ఇప్పుడు మనం ఈ సందర్భంలో ఆమె గురించి విషాదంగా మాట్లాడుకోవాల్సిన సందర్భంలో ఉన్నాం. చూడండి ఎలా కాలం. ఆమె ఈ పుస్తకంలో ప్రాణహితవై ప్రవహించు అని ఒక కవిత రాశారు. ప్రధాన సంపాదకురాలుగా ఉంటూనే ప్రాణహితవై ప్రవహించు. ఆమె యాభై ఏళ్ళుగా కవిత్వాన్ని ప్రేమిస్తూ, కవిత్వాన్ని శ్వాసిస్తూ, కవిత్వం రాస్తున్న కవయిత్రి కనుక సంపాదకురాలుగా ఉంటూ తన కవితను కూడా ఈ పుస్తకంలో ముద్రించింది. అగ్ని ప్రవాహమై ఓ అంబేద్కరా, ఇక తెలంగాణ ప్రాణహితవై ప్రవహించు మహోదయ, సుజల స్రవంతి గీతమై ధ్వనించు, తెలంగాణ చిరకాల స్వప్నమై ఫలించు, తొలకరిలా పులకరింతలు చిలకరించు, చిన్న రాష్ట్రాలను సమర్థించిన మహాధినేతవు నీవు, రాజ్యాంగ రూపశిల్పకర్తగా జ్ఞానోన్నత సృజనుడివి నీవు, తెలంగాణ ప్రత్యేకతను గుర్తించిన దార్శనిక సాహసికుడివి నీవు, బోధిసత్తుని ఆధునిక భారత వారసుడా, నవబౌద్ధ ధమ్మ ఆచరణాత్మకు కూడా నీ ఉంటే మా కష్టం తీరేది, కొండంత అండగా నీ గుండె బలం మాకు అబ్బేది, నీ ఒక చేత బతుకు ప్రపంచ గ్రంథం, మరో చేతి చూపుడు వేలు చూపెను మన కర్తవ్య సమరాంగణం. బాబాసాహెబ్ బహుజన సేనానాయక్, నీ పేరున మహాజల తరంగాలు ఉరుకులింక ఆదిలాబాదును అదుముకొని ఆశీర్వదిస్తాయి. రంగారెడ్డి మట్టి దారులంటా జలకాలాడుతూ జలకలలు ధూంధాం చేస్తాయి. మాడిపోయిన రైతు ముఖం మీద ఒక చల్లని నీటి చిలకరింపు చిరునవ్వై ఓదార్పునిస్తుంది. ఓడిపోయిన సేద్యగాని నాగలి ఒక కొత్త పదునుతో భూమిని దున్నేస్తుంది, భూమిని దున్నేస్తుంది. అగ్ని ప్రవాహమైన ఓ అంబేద్కర, ఇక తెలంగాణ ప్రాణహితై ప్రవహించు మహోదయ. ఆమె ఒక కవయిత్రిగా తన భావాలని కవిత్వం ద్వారా మన ముందు ఉంచారు. రెండు వేల పదమూడులో రాసిన కవిత ఇది. ఈ పుస్తకానికి ఆమెనే ముందు మాట రాస్తూ సంపాదకురాలిగా తెలంగాణ అంటే ఒక చరిత్రకు వారసత్వం, తిరుగుబాటు చైతన్యం, సహజ వనరుల కళా సంపదల మాగాణం, సాహిత్య సుక్షేత్రం, విప్లవ నక్షత్రం. ఇటు భారతదేశ పటములోను అటు ప్రపంచ పటములోను తెలంగాణ వైయక్తిక చిత్రం వేరు. వేరు నేల, వేరు ఆకాశం, వేరు సంస్కృతి, వేరు పోరాటం, వీరత్వం, త్యాగతత్వం పొంగి పొరలే వేరు తెలంగాణ. వీరులు, అమరులు, కవులు, కళాకారులు ఇక్కడి ప్రతి పల్లె, ప్రతి జిల్లా, ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్కరి జీవితం సంఘర్షణ, ఆరాటం, ఆప్తి, చైతన్యం, సృజనాత్మకం, ధిక్కారనైజం, నిరసనవాదం తెలంగాణ జీవితం అని రాశారు. పదునైన తన కవితా వాక్యాలతో, పదునైన వాక్యముతో, పదాలతో జీవితాన్ని చిత్రించే అరుదైన రచయిత్రి anisetti rajitha. అంబేద్కర్ మీద కవిత రాసింది. తెలంగాణ నేపథ్యంలో అంబేద్కర్ను చూసింది. యాదృచ్ఛికం చూడండి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ పద్నాలుగో తారీఖున జన్మించింది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జన్మించాడు, anisetti rajitha జన్మించింది. అందుకే అంబేద్కర్ను అంతగా కవిత్వంలో ఆహ్వానం చేసుకున్నది. ఈ దేశంలో స్త్రీలుగా పుట్టడం రెండో శ్రేణి పౌరులుగా భావించే దేశం. అసమానత్వం, విద్యకు దూరంగా ఉండటం, సమాజంలో గౌరవం లేకపోవటం, అవమానాలు, ఇన్ని పరిధులన్నిటిని దాటుకొని విద్యలోకి ప్రవేశించింది. కేవలం చదువు మాత్రమే కాకుండా సమాజాన్ని అర్థం చేసుకుంటూ వరంగల్లులో ఆమె జననం వరంగల్. మనిషి జీవితాన్ని స్థలకాలాలు నిర్ణయిస్తాయి అంటారు. వరంగల్లులో పుట్టడం, ఆ స్థలంలో పుట్టడం ఆమె జీవితాన్ని, ఆమె ఆలోచనల్ని, ఆమె మార్గాన్ని నిర్దేశించాయి. ఎందుకంటే పోరన్నలకి పేరుగన్నది ఓరుగల్లు జిల్లా అని గద్దర్ రాశాడు. ఆ పోరన్నలకి పేరుగన్న ఓరుగల్లుకు ఎంత చరిత్ర ఉన్నది? కనీసం వెయ్యి సంవత్సరాల చరిత్రలో ఒక సమ్మక్క, సారక్క, జంపన్న వారి పోరాటం, ప్రతాపరుద్రుడు, రుద్రమదేవి, ఇలా చరిత్ర చెప్పుకుంటే పన్నెండు వందల సంవత్సరం, పదమూడు వందల సంవత్సరం, అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు ఈ తెలంగాణ చేసిన పోరాటం ఒక వీరంగమే. అలాంటి నేల మీద పుట్టిన anisetti rajitha చిన్నతనములోనే, బాల్యములోనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పుట్టిన anisetti rajitha పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వచ్చే నాటికి పది సంవత్సరాల వయసులోనే జయహో తెలంగాణ, జై తెలంగాణ అనే నినాదాన్ని అందుకున్నది. అరవై తొమ్మిదిలో తెలంగాణ తన అస్తిత్వం కోసం, తమ ఉద్యోగాల కోసం, తమ భాష కోసం పోరెత్తినప్పుడు ఆ ఉద్యమంలో బాలికగా పాల్గొన్నది. అక్కడి నుంచి వరంగల్లో జరిగిన అనేక రాజకీయ పరిణామాల ప్రభావంతో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లోనే సాహిత్యానికి దగ్గరై రేడియోలో వార్తలు వినటం, రేడియోలో పాటలు వినటం, రేడియోలో కవుల కవితాగానాన్ని వినటం, ముఖ్యంగా దాశరథి తెలంగాణ నేలని, ఇక్కడి కవిత్వాన్ని అగ్నిశిఖల వెదజల్లిన దాశరథి ఆ కవిత్వాన్ని రేడియోలో వింటూ ప్రభావానికి గురైంది. ఆరుద్ర కవిత్వాన్ని రేడియోలో వింటూ, వారి పాటలు రేడియోలో వింటూ ప్రభావానికి గురైంది. అలా రేడియో పాటల ప్రభావం ఆమెను సాహిత్యం వైపు మళ్లించాయి. ఆమె ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచ్చే నాటికే కవిత్వాన్ని రాయటం ఎలా, కవిత్వాన్ని చేపట్టడం ఎలా, సాహిత్యాన్ని అధ్యయనం చేయటం ఎలా, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వెతుక్కునే క్రమంలో అనిశెట్టి రజితకి కాళోజీ పరిచయం అయ్యింది. తెలంగాణ నేలలో ప్రజాకవి, ధిక్కార స్వరం కాళోజీ. కాళోజీ ప్రభావం నుంచి తప్పించుకోలేరు ఎవ్వరు. అలాంటి ఒక అరుదైన మానవుడు కాళోజీ. ఆ కాళోజీ ప్రభావంలోకి వెళ్ళిన anisetti rajitha ఎవరి వైపు నిలబడాలి అనుకున్నప్పుడు ప్రజల వైపు నిలబడాలి. వరంగల్ జిల్లాలో జరుగుతున్న అనేక పోరాటాల ప్రభావంతో ఆమె ఆలోచనలు పరిపక్వమయ్యాయి. ఆమె ఆచరణ ప్రజల వైపు నిలబడవలసిన అనివార్యతలోకి నెట్టబడ్డది. అట్లా ఒకవైపు చదువు, మరోవైపు సమాజాన్ని అర్థం చేసుకోవటం, ఇంకోవైపు సమాజ విముక్తి కోసం జరిగే పోరాటంలో భాగం కావటం మొదలుపెట్టింది. తెలుగు నేల మీద స్త్రీవాద కవిత్వం వచ్చిన కాలంలో స్త్రీలు మేము మనుషులమే అని ప్రకటించుకున్నారు. ఎనభై ఐదు నాటికి మేము మనుషులమే, మాకు హృదయం ఉన్నది, మాకు మెదడున్నది, మాకు మనసున్నది. ఎప్పుడో చలం చెప్పిన మాటల్ని తమ సాహిత్యానికి పునాదిగా పెట్టుకొని, గురజాడ చెప్పిన మాటల్ని తమ సాహిత్యానికి ప్రాపంచిక దృక్పథంగా భావించి కవిత్వం రాయటం మొదలుపెట్టారు. అలా స్త్రీవాద జీవితాన్ని, స్త్రీవాద కవిత్వాన్ని రాయటానికి తెలంగాణ నేల మీద నుంచి anisetti rajitha ప్రారంభమయ్యారు. తొంభైల కాలం వచ్చే నాటికి అనేక రాజకీయ ఆర్థిక పరిణామాలు జరిగాయి. ఆ కాలములోనే వరంగలులో ఉన్న కాకతీయ విశ్వవిద్యాలయంలో ఉద్యోగంలో చేరి ఉద్యోగం చేస్తూనే సాహిత్య వ్యవసాయం కూడా కొనసాగించారు. ఆ సాహిత్య వ్యవసాయంలో భాగంగా ఆమె అనేక పుస్తకాలని డెబ్బై మూడులోనే చైతన్యం పడగెత్తింది అనే రచనను రాశారు. తొంభై నాలుగుకొచ్చే నాటికి గులాబీలు జ్వలిస్తున్నాయి అనే మరో పుస్తకం వచ్చింది. తొంభై తొమ్మిదిలో చెమట చెట్టు అనే ఇంకో పుస్తకం వచ్చింది. అనేక పుస్తకాలు, వందలాది కవితలు, వందలాది వ్యాసాలు, విశ్లేషణలు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె ప్రముఖ భూమిక పోషించారు. తొలిదశ తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిదిలో పాల్గొన్నారు బాలికగా. తొంభై ఐదు తొంభై ఆరు మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆలోచన పరురాలిగా, మేధావిగా, కవిగా, రచయితగా, పాటల రచయితగా ఉద్యమంలో భాగమై ప్రొఫెసర్ జయశంకర్ గారి ప్రభావంతో వారు నిర్వహించే అనేక సభల్లో పాల్గొని, వక్తగా పాల్గొని ప్రజల్ని చైతన్యం చేసి గ్రామ గ్రామాన తిరిగింది. వరంగల్లో పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ పత్తి రైతులకి బాసటగా నిలబడడం కోసం ఆత్మహత్యలు వద్దు అని అక్కడి విప్లవోద్యమం కార్యక్రమం తీసుకుంటే ఆ విప్లవోద్యమ ప్రచారంలో భాగంగా రైతుల వద్దకెళ్ళి వారి సమస్యల్ని అర్థం చేసుకొని వారు ఆత్మహత్యల వైపు వెళ్లకుండా మనోధైర్యాన్ని, మానసిక ధైర్యాన్ని ఇచ్చే క్యాంపెయిన్లో కూడా ఆమె పాల్గొన్నారు. జిఎన్ సాయిబాబా నాయకత్వంలో జరిగిన వరంగల్ డిక్లరేషన్ సభలో కూడా పాల్గొని ఆ సభలు విజయవంతం చేయడానికి కృషి చేశారు. అక్కడి నుంచి మొదలుపెట్టి తెలంగాణ రచయితల వేదికలో భాగస్వామ్యం తీసుకున్నారు. తెలంగాణ ప్రజాస్వామిక రచయితల వేదిక నాయకత్వంలో ఉన్నారు. ఒకవైపు శ్రీవాద రచనలు, మరోవైపు విప్లవ రచనలు, ఇంకోవైపు తెలంగాణ అస్తిత్వ రచనలు, మరోవైపు బహుజనులకు సంబంధించిన ఆలోచన క్రమాన్ని తన సాహిత్యంలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఇవాళ anisetti rajitha గారు మన ముందు లేరు. వారు నిన్న గుండెపోటుతో మరణించారు. కానీ వారు రాసిన అక్షరాలు మన ముందు ఉన్నాయి. ఈ అక్షరాలు మనల్ని నడిపిస్తాయి. తెలంగాణ సమాజంలో స్త్రీలు కలం బట్టి రాసేవాళ్ళు అరుదుగా ఉంటారు. ఈ అరుదుగా ఉండే అరుదైన రచయిత అరవై ఏళ్ల జీవితంలో దాదాపు యాభై ఐదేళ్ల జీవితం సాహిత్యానికి అంకితం చేసి ఆమె సామాజిక కార్యకర్తగా సమాజం మారాలని కోరుకున్నారు. కుటుంబం, వైయక్తిక జీవితంలో కూడా మ్యారేజ్ చేసుకోకుండా తన పూర్తి జీవితాన్ని సమాజానికి అంకితం చేశారు. ఎవరమైనా చనిపోతాం. ఇవాళ రజిత గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత శరీరం ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచన ఉన్నది చూడండి. అలాంటి శరీర దానం కోసం ఒక పెద్ద ఉద్యమం జరుగుతున్నది. దానికి ఒక సంఘం పెట్టుకున్నారు. ఆ సంఘంలో వారు భాగస్వామ్యం తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ వైద్య విద్యార్థులకి, కాకతీయ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థులకి తను చనిపోయిన తర్వాత తన పార్థివ దేహం పరిశోధనకు ఉపయోగపడాలని, ఉట్టిగా భూమిలో పెట్టి ఖననం చేయటమో అగ్నికి దహనం చేయటమో కాకుండా ప్రతి మనిషి శరీరం సమాజానికి ఉపయోగపడాలని ఆమె తాను చనిపోకముందే తన శరీరాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి రాసిచ్చారు. ఒక అద్భుతమైన స్ఫూర్తి. పుట్టినప్పటి నుంచి మరణించే వరకు సామాజిక ప్రయోజనం కోసం జీవించాలని కలగన్న anisetti rajitha మనందరికీ ఆదర్శప్రాయురాలు. వారి ఆశలు ఆశయాలు మిగిలే ఉన్నాయి. వారికి నిజమైన నివాళి అంటే వారు కోరుకున్న సమాజాన్ని సాధించడంలోనే నిజమైన నివాళి ఉంటుంది. దానికోసం మనం అందరం ఆలోచిద్దాం. anisetti rajitha గారికి మనందరి తరపున, మీ అందరి తరపున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జోహార్ అనిశెట్టి రజిత.